4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మన ఏమి రాతలు, మన ఏమి బతుకులే నానా. బాపు అందరున్నోళ్ళే ఉంటారా, మనం లేని బతుకు బతుకుదాము. బుక్కడన్నం గురించి నిన్న అబద్ధమాడు అన్నందుకు, నేను ఎయ్యబట్టి నేను అబద్ధమాడు అన్నందుకు, బుక్కడన్నం గురించి, నా కడుపుకు అన్నం గురించి, తల్లి కడుపుకు అన్నం గురించి నిన్న అబద్ధమాడు అన్నందుకు నువ్వు దెబ్బల పడితేవి ఓ నానా, నువ్వు దెబ్బల పడితేవి ఓ నాయనా, నువ్వు దెబ్బల పడ్డది కాక నేను దెబ్బల పడ్డా. మన ఏమి రాతలు బాపు, మన ఏమి బతుకులు నానా.
బిడ్డ
అటువంటి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఆగో పుడితేనేమో అటువంటి ఉన్న ఇంట్లో పుట్టాలే, పుడితేనేమో బుచ్చగల్ల ఇంట్లో పుట్టాలే, అడక తినైనా బతకవచ్చు. పుడితేనేమో ఉన్నోళ్ళ ఇంట్లో పుడితే ఆగో అటువంటి అవనంగా బతకవచ్చు. గాని ఆగో అటువంటి మధ్య తరగతి కుటుంబముల పుట్టద్దు, ఈ కష్టపడద్దు, ఈ బాధపడద్దే నానా. బిడ్డ భగవంత మాకు ఏం రాత రాసినవు దేవుడా అని ఆ బిడ్డ చంద్రకళ తండ్రి మీద పడి వలవలవల తేరడా. నా ఇంటి ముంగట ఎడవ గుర్రని పెల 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 దెబ్బలు కొడతాండు రాజు. వర భూపతి రాజు దెబ్బలు కొడతా అంటే ఆ దెబ్బలకు భరించలేక చంద్రకళ ఏమంటాందమ్మా, పెల పెల దెబ్బలు కొడతాండు. అటువంటి నా ఇంటికాడ ఎడవ కూరని మెడల మీద చెయ్యేసి గలవెల్ల దొబ్బుతాండు. గలవెల్ల దొబ్బిండా, గలవెల్ల దొబ్బినాక 4 అడుగులు కడప ముందడికేసి కడపవతలకి వచ్చి చంద్రకళ అంటాంది. ఏమంటాంది? ఏయ్ రాజా, వరభూపతి రాజా, మా బాపు చేసిన తప్పు కాదు, నేను చేసిన తప్పయ్యా, మమ్మల్ని కొట్టకు తిట్టకయ్యా అని నేను కాలేళ్ళు మొక్కిన బతిమిలాడినా ఏడిసినా నువ్వు అసలే అటువంటి ఒక కర్ణించకుంట కొట్టి ఎల్లగొడతానవయ్యా. ఏయ్ వరభూపతి రాజా, ఎన్ని రోజులకున్నా ఆడవిల్లని చూడకుండా కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొట్టినవు కాబట్టి అటువంటి ఒక నీ సంగతి చూడపోతే నా పేరు బ్రాహ్మణ చంద్రకళ కాదు. భర్తకు భార్యను వాపి, భార్యకు భర్తను వాపి మిమ్మల్ని మాత్రం అనగా నేను అల్ల కల్లోలం అయ్యేసి ఆగమ్మ పాలు అయ్యపోతే, పాలాసురుని సంసారం పాడు అయ్యపోతే నా పేరు బ్రాహ్మణ చంద్రకళ కాదని అటువంటి మనసులో పెట్టుకుంటాను చంద్రకళ.
హరే రే, ఇప్పటికప్పటికన్నారు కడుపులో కత్తులు, నోట్ల బెల్లాలు, పుక్కిట్లో విషాలు తెలవన్నారు. ఎన్ని దెబ్బలు కొట్టినా ఏడుస్తారు కానీ పల్లెత్తే మాట అంటలేదు. తన కడుపులో ఈ కపటం ఉన్నదని ఈ రాజుకు తెలియదు. అరే రే, మరి కొట్టినోడే తిట్టినోడే కోపంగా చెప్పినోడు బతక చెప్తాడట, నవ్వుకుంటూ చెప్పేటోడు చెడు చెప్తాడట. ఎందుకు అంటే మీరు ఇంకో కాడ ఇటువంటి పని చేయొద్దు, ఇంకో కాడ అబద్ధం ఆడొద్దని. ఇక పెడి పెడి దెబ్బలు కొట్టిన బిడ్డ కడుపు నిండా తినుర్రి సాలే అంత సర్ది కడతా, మీకేది కావాలన్నా ఇస్తా బిడ్డ, మీరు ఏం బాధపడకుర్రి అని ఆ సమాధానం చెప్పిండు. ఇప్పటికైనా అప్పటికైనా మరి కోపాన చెప్పినోడు బతక చెప్తాడు, నవ్వకుండా చెప్పినోడు చెడు చెప్తాడు. అయ్యగారు పేరు పెట్టు, ఎందుకంటే నాలుగు బత్తల బియ్యం పంపమంటే పంపుతా, నువ్వేం బాధపడకు, కానీ ఇటువంటి తప్పు చేయకు.
గప్పుడు బ్రాహ్మణయ్య పానేతుల పంచాంగాలు కడిగి, అయ్యా నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు పెడుతుందంట అని, నానా నీ కొడుకు పేరు నాగరాజు, నానా నీ కొడుకు పేరు,
నాగరాజు కొడుకు పేరు
అయ్యా అమ్మా నీ బిడ్డ పేరు నాగబాల, అమ్మా నీ బిడ్డ పేరు, అయ్యా ఓ తండ్రి వరకు పదిరాజు నీ కొడుకు పేరు నాగరాజు, నీ బిడ్డ పేరు నాగబాల అని పేరు పెట్టిన బ్రాహ్మణ ఏనాడు పేరు పెట్టిండు రాజు వరకు పది మహారాజు అన్నదానం ఆవదానం గోదానం ఏనాడు దానం పెట్టినో ఎక్కడి బ్రాహ్మణయ్య అక్కడ వెళ్ళిపోతాండే అవ్వ.
తండ్రిని బిడ్డని కూర్చుండబెట్టి కడుపు కన్నం పెట్టిండు, కట్టుకునే వస్త్రాలు ఇచ్చిండు, చిన్న చిన్న పంచలు శివజాల శంభులు ఆవదానం గోవుదానం వస్త్రదానం ఇచ్చిండు. ఇవి బ్రాహ్మణుల సాగుదోలుతాను. అప్పుడు కొడుకుల పేరు విన విందు భోజనం పెడితే చుట్టూ నాలుగుళ్ళ మంది వచ్చి ఏ తినటోళ్ళు ఆడవు తింటాను. అరే రే రే, రాజు గొడ్డు పేరు దూరం అయింది, కన్న పేరు దగ్గర అయింది. ఏం పండగ ఏం పండగ ఏం పండగ, చక్కగా ఆయన పండగ చేసిండు. ఆయన కడుపు చల్లకుండా వాళ్ళ కడుపు వండుతూనే ఇయ్యాల మన కడుపు నిండిందా అని లోకాంత దీవెన పెట్టుకుంటా పోతాను కాదు రావా. రాజు కత్తిరికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్తాడు. ఇంటికాడ నాగలక్ష్మీదేవి పిల్లల దాస్తా ఉన్నదమ్మా. 3 నెలల పిల్లలు ముట్టడు పెడుతున్నారు, 6 నెలల పిల్లలు అంబాడుతున్నారే అమ్మా. అంబాడ పిల్లలు చూసుకుంటా తండ్రి సంబరపడతాను, సంతోషపడతా ఉన్నాడు. ఆ సాధంగా పెంచంగానమ్మా ఈ ఏడాది పిల్లలు పెరిగే రారా, ఏడాది పిల్లలు చూసుకొని తల్లిదండ్రులు రాజులు సంబరపడతాను, సంతోషపడతాను.
ఏడాది పిల్లలు పోయి 2 ఏళ్ల పిల్లలు ఏంటి లేవా
అల్ల పడుతుంది, అల్ల పడుతుంది, పిల్ల పడుతుంది, పిల్ల పడుతుంది.
2 ఏళ్ల పిల్లలు పోయి 4 ఏళ్ల పిల్లలు పిల్లల మాటలు చూసినా అచ్చిరాని మాటలు ఎంతో అందం, ఆ ఉడక ఉడక అన్నం ఎంతో రుచి అన్నారు. పిల్లల కూసుండ పెట్టుకొని తండ్రి కుడితోడ వీణ బిడ్డను కూసుండ పెట్టుకొని ఎడమతోడ వీణ కొడుకును కూసుండ పెట్టుకొని పిల్లలకు అన్నం పెడతా ఉన్నాడమ్మా. రారా. పిల్లలంటే తల్లిదండ్రికి ప్రేమ, తల్లిదండ్రి అంటే పిల్లలకు ప్రేమనే అమ్మా. ఇద్దరు పిల్లలు తీసుకుపోయి ధర్మాన పాఠశాల వడగొడతాను. పాఠశాల వడగొడతా అంటే గురువు చెప్పిన గుణపాఠమైనా గుర్తుగానే మళ్ళా చదవటరా. గురువు చెప్పిన గుణపాఠమైనా గుర్తుగానే మళ్ళా చదవటరా. పోయేడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు చదువులు చదువుతున్నారు పిల్లగాళ్ళు. 4 1 5 ఏళ్ళ చదువులు చదువుతాను. అప్పటి వరకు 10 ఏళ్ళ పిల్లలు పెరుగుతున్నారాట. ఈ 10 ఏళ్ళ పిల్లలు ధర్మాన పాఠశాల చదువుకుంటాను. ఇంటికత్తాళ్ళు తల్లి చేతన్న తింటాళ్ళు, మళ్ళీ బడికి పోతారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? ఇప్పుడు 10 ఏళ్ళ పిల్లలు ఎప్పుడు పెరిగిల్లో ఆ బ్రాహ్మణ చంద్రకళ అప్పుడు ఈ పిల్లల పేరు పెట్టినాడు, కొట్టినాడు, తిట్టినాడు. 12 ఏళ్ళ పిల్ల. ఆ 12 10 22 ఏళ్ళ అమ్మాయి అయింది. 22 ఏళ్ళ యవనాశ్రీ అయింది. ఈ పిల్లకు పెళ్లి చేద్దామంటే వీళ్ళ ఆయనకు సోమత లేదు. ఆ చంద్రకళ అనుకున్నది, పెళ్లి చేసే అంత సోమత మా దగ్గర లేదు, మా నాయనకు లేదు. రాజు నన్ను కొట్టిండు, తిట్టిండు, కోపగించిండు, వాని పాలసుడు సంసారం పాడు చేస్తానన్న. ఎన్నడు వాని సంసారం పాడు చేయాల మనసులోన పడ్డాదమ్మా. ఓ మనసులోన పడ్డాదమ్మా.
రమ్మంటాడు, రమ్మంటాడు, కుంకుమ
అరే 22 ఏళ్ళు 23 ఏళ్ళ అమ్మాయిని అయిన మా నాయనకు పెళ్లి చేసేంత సోమత లేదు. రాజు నాకెన్నడు దొరకాలే, రాజు పాలసుని సంసారం ఎన్నడు పాడు చెయ్యాలి. 22 ఏళ్ళు 23 ఏళ్ళ అమ్మాయికి రాజు మరి సంసారం ఎన్నడు వాపాలన్న మరి మనసులో పడ్డది.
అనుకోని ఆ బ్రాహ్మణ చంద్రకళ ఏమనుకున్నది, మరి అటువంటి రాజు మాత్రం అనగా వరభూపతి రాజు. మరి పొద్దున ఏ టైంకు కచ్చిరి కాడికి పోతాండు, మరి సాయంత్రం ఏ టైంకి ఇంటికి వస్తాడు, పొద్దున ఏ టైంకు పొద్దున కూడా ఆగటంలో పొద్దుకి ఇంటికి ఏ టైంకి వస్తాడు అని అచ్చిపోయే రాజును ఏ టైంకి పోతాడు ఏ టైంకి వస్తాడు అనేది కనిపెట్టింది. కనిపెట్టి మరి మంచినీళ్ళ బిందె పట్టుకొని కనుక సోనాల బావి మీదకి మంచిళ్ళ కంట పోతా అనుకోని బ్రాహ్మణ చంద్రకళ ఇంట్లో ఉన్న మంచినీళ్ళకుండా గజానకుండా భుజాన ఎత్తుకొని రాజు వస్తా అంటే రాజు వచ్చే రాకడ చూసి బ్రాహ్మణ చంద్రకళ ఆ కుండ భుజాన్ని ఎత్తుకున్నది చంద్రకళ. బావి మీనికి వెళ్ళిపోయి మంచినీళ్ళు తీసుకొస్తానా అని సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. సిటీలే ఎత్తే సందిల మంది, సిటీలే ఎత్తే సందిల మంది, మర్రాజు ఉత్తరురో సిటీలే ఎత్తే సందిల మంది. అయ్యో పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు వలవకురో పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, అలా చూస్తారు రోజు కలిస్తే నాయి అన్నలు. మూలమలు పూతవల కాడ, మూలమలు పూతవల కాడ, ముచ్చట పెట్టగురో మూలమలు పూతవల కాడ. సంబరపడకుండా చూడు అటువంటి గజాన కుండ భుజాన ఎత్తుకొని బ్రాహ్మణ చంద్రకళ చూడు అవి ఏనాడు తొవ్వంటి ఎప్పుడు వస్తున్నదో.
12 కొట్టే సమయాన మంచిళ్ళ బాయికి పోయేది ఈ రాజుకి ఏమెరకనయ్యా. రాజు 12 కొట్టే సమయాన కత్తిరు బంద్ చేసి వరభూపతి రాజు అదే తవ్వంటే వస్తాడు. ఆ పిల్లకి ఎదురుగా ఈయనత్తాడు, ఈయనకి ఎదురుగా ఆ పిల్ల వస్తుంది. రాజుగాని పడితే ఎవరైనా తొవ్విచ్చిపోతారాట. దబ దబ ఈ రాజు తోవట్టుకొని వస్తంటే పొల్ల జరుగుతలేదట ఏటు. ఇక వాడి ఓరి తోది వస్తంటే ఎవరైనా జరిగిపోతారు కానీ మరి రాదన్న గుర్తు దీనికి ఉన్నదో లేదో నేను తెలుసునో తెలియదో, నేనే పక్కకు తొవ్విచ్చి పోతానని చక్కగా రాజు అటు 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 జరిగిపోతాడు. అదోరే ఇదేం రోగం నీ రోగం దీనికి ఏం రోగం? అటు జరుగుతుంది అటు జరుగుతుంది, ఇటు జరుగుతుంది ఇటు జరుగుతుంది, అదే అచ్చి తాకింది మళ్ళీ లబలబ మొత్తుకుంది.
ఓ దేవుడో ఓ దేవుడో, నా దరఖాస్తాలు రెండు లేచి నాకు ఏం సూపులు అయిందే. ఓ దేవుడో ఓ దేవుడో, నాది వలిగనే నాది వలిగనే నాది వలిగనే నాది ఏంటిరా
బాబా ఏదైనా పలిగింది,
కొండ కొండ
నాది ఏం నా కుండ వలిగిందిరా, కుండ వలిగిందిరా.
కుండ పలిగిందా?
ఇటు నాకు భుజానికి భుజం గుద్దిండు, ఇటు నాకు దెబ్బ తాకింది, నా కుండ వలిగింది.
ఏ ఆడిదాని వద్దు ఆడిదివా, నీ కళ్ళు కనబడతలేవా?
ఏయ్
మొగోడు తోటి వస్తా అంటే ఆడిది బాటిచ్చిపోవాలి.
అంతే.
అరే నేను అటు జరుగుతా అటు జరుగుతాను, ఇటు జరుగుతా ఇటు జరుగుతాను, మళ్ళీ లబలబ మొత్తుకుంటాను, నా ఇజ్జ తీస్తావా ఏంది? దేవుడు దేవుడు
ఓ దేవుడో ఓ రాములో, నా కుండ వలిగింది, నా కుండ వలిగింది. రారుల్లో రారుల్లో నా కుండ వాళ్ళకి కొట్టిండి. రాజు నా భుజాన్ని భుజం తలిగించి నన్ను కింద అడ్డం పడగొట్టి నా కుండ వాళ్ళకి కొట్టిండు. రారుల్లో రారుల్లో రారుల్లో.
మొత్తుకో కాదు
ఓ దేవుడో, నే అసోడిదన్నా ఇసోడిదన్నా, ఆ ఎత్తెట్ల మనిషి ఏ లెక్క మనిషి, ఆడలంత కరుణ ఎత్తుకెక్కితే మొగల తాళ తెంపుతే మొగల నరలు ఉచ్చబట్టి పోతే
అంటే అందరికి పోతారా నాకు ఒక్కనికా?
ఆ గిట్లే చేస్తా గిట్ల చేస్తారా గట్ల చేస్తారా? ఆ ఒక్కారి ఆడపిల్ల తొవ్వంట అత్తాందంటే గిట్ల దూరంకి వెళ్ళి వాళ్ళ గిట్ల ఆ మొగళ్ళ తాళ ఎంప అందమైన ఆడది తొవ్వంటే అత్తందంటే కింద నుంచి మీ దగ్గర రెప్పగొట్టకుండా చూస్తారు మీ మొగళ్ళ దినాలు అయితే.
ఏ ఏ మాటలు మంచిగా నేను నువ్వే తలిగినావు,
ఏంటిది మళ్ళీ ఏ అని బెదిరిస్తాండి ఏమో దేవుడు రాములో, నేను అసోడి దాన్న ఇసోడి దాన్ని నేను సంసార ఓ కొడక, నేను సంసారం కాకపోతే అంజన దొంగనరా బాడుకావు.
నీ సంసారం నీ అన్న ఆయన లంజాలు నిన్ను
నీ కళ్ళు మండ.
నువ్వే తలిగినావు,
ఏంటిది
లేదు, నువ్వే తెలియదు.
నువ్వే తలిగినావు,
మంచిగా మాట్లాడి అనుకుంటాను, ఎట్లెట్లా ఏమనుకుంటారు? నేను అసోడిదాన్నా ఇసోడిదాన్నా, నువ్వే తలిగినావు అని చెప్పి అంటాను.
నాకు నక్కలేదా?
నా జోలికి రాకనుకుంటానేమో, నువ్వే నా భుజాన్ని తలిగినావు, నువ్వే తలిగినావు, నువ్వే తలిగినావు.
నువ్వే తలిగినావు, నువ్వే తలిగినావు, నువ్వే తలిగినావు.
ఓయ్ నువ్వే తలిగినావు, నా భుజాన్ని భుజం తలిగించి నా కుండ వలగొట్టినావు. నా కుండ నాకు వలకంటే నా కుండ నాకు ఇత్తనో ఈ లేకుంటే నలుగురిట్లో పోయి అనిపించుకుందాం రా దాయిరా.
జరుగురు.
మరి నువ్వే తలిగినావని
గా 10 మందిలో జరుగురి జరుగురి, గా 10 మందిలో పోయి అనిపించుకుందాం, తప్పు నీదన్నా అదా.
చాలా చేసి
ఆ గంటే దా ఇట్రా. ఏమో నన్ను భుజానికి సప్పుడు చేస్తలేదు.
మరి నువ్వు తలిగినావా నేను తలిగినావా 10 మందిలో పోయి అనిపించుకుందాం రమ్మని తో పట్టుకుని ఊళ్ళో పోతాను.
పొల్లను
మరి
ఏంటిది ఎవరిది? ఆగో ఆగో మా మరిది గిట్లా నా దిక్కు మాట్లాడతాడు.
మరి 10 మందిలో పోయి మరి అటువంటి మాట చెప్తాం. మా 10 మందిలో పోయి మాట చెప్తే ఎవరు తప్ప అంటారు? ఎంత దూరమైనా మొగుందే తప్ప అంటారు కానీ ఆడదాన్ని తప్పని ఎవరన్నా అంటారా?
అనరు.
మరి నేనే 10 చెప్పటం నాయన 10 మందితో నేనే చెప్పించుకోవాలి.
తాత అవుతాడు, తాత అవుతాడు.
ఈ పోరు 10కో 5కో ఆశపడుతుంది కావచ్చు. 10 5 ఇచ్చి ఓడగొట్టుకుంటే ఒక చిత్తం కాదా? 10 మందిలో కూడా ఏంది నా పనులు కూడా కొట్టుకున్నాడు ఏందనుకున్నాడు. ఏరా
ఏంటిది ఎట్లా రావాలి?
అయ్యో నిన్ను రమ్మని పిలవలే, నువ్వు 10 మందిలో పోవుడు ఎందుకు, నీ బాధ ఏందో నీ కట్టం ఏందో నాకు ఎప్పుడు రా అంటాను.
నీకేం కావాలన్నా?
ఇట్లా
నీకు ఎప్పుడైంది మళ్ళీ ఇంకా నీకు చెప్పుకుంటున్నా? నా బాధ ఏందో
తలుగుతే నేనే తలగవచ్చు. అయ్యో మర్రా నాదే తప్పురా,
ఇది కుండ కొనిస్తారా?
నీ తప్పు కదా.
నీకు ఇంకో కుండ కొనిస్తారా, కుండ వలిగిందని బాధపడతాను కదా.
ఏంటిది కుండ కొనిస్తావు? నాకు ఇంకో కుండ ఎందుకు? నా కుండ నాకే కావాలి. నా కుండ వెనకటి కుండ మాగిన కుండ, ఆ మాగిన కుండ నా కుండ నాకే కావాలి.
మాగింది.
వేరే కుండ నాకెందుకు?
ఒక్కడి కాకుండా 2 కొనిస్తా.
రెండు కుండలు అద్దు నాకు, 5 అద్దు, 10 అద్దు, 100 కుండ కొనిచ్చిన నాకు వేరే కుండ నాకు అద్దు.
నా కుండ నాకే కావాలి.
నా కుండ నాకెట్లున్నదో కుండ నా కుండ నాకు కావాలి.
పలిగిన కుండ అతుకు పెడితే అతుకుద్దా?
అత్తది.
సచ్చిన మనిషి లేచి రమ్మంటే అత్తడా?
లేచాడు.
సచ్చిన మనిషి లేచి రమ్మంటే రాడు. ఎందుకు అంటే మరి పలిగిన కుండ మళ్ళీ అతుకది. మరి ఇక కుండ నువ్వు 10 అద్దన్నావు, 5 అద్దన్నావు, 100 కొనిచ్చినా అద్దన్నావు, మరి 10 5 కావన్నా చెప్పు.
ఏంటిది 10 5?
నా పరువు తీయకు, ఎందుకంటే 10 మందిలో పిలిచి నా పరువు తీయకు.
ఏంటిది ఎట్టెట్ట మనిషి వేలెక్క మనిషివి 10 5 కావాలన్నా చెప్పంటే ఏమన్నట్టు నేను 10 5 తీసుకొని లొంగిపోయి ఆడదాని లెక్కన కనబడుతున్నా అనుకుంటున్నావా? నీకు పైసలు కాసించి పైసలు తీసుకొని నీకు లొంగిపోయి ఆడదాని లెక్కన కనబడుతున్నావా? చెంప మీదకెళ్ళి సరిసే సరిపే సరిసింది అనుకో, చెవులకెళ్ళా ఉత్సవోసుకోలే అనుకుంటున్నావు. మీ పెద్ద పెద్దలకు ఉండేదే గీళ్ళ అత్త కొరుకున్నానా? మా తక్కువ వాళ్ళే సార్, మా తక్కువ వాళ్ళే సార్. ఇంకా ఏదైనా ఉంటే అప్పటికప్పుడు పేస్ట్ పేస్ట్ మాట్లాడుకుంటాం.
ఇది తెగిన అడుగునట్టున్నది. ఏమో తెగినోళ్ళ తిరిగిపోతే ఆయన వాళ్ళ పరువు పోతుంది. సరే మరి తులమ తలమ బంగారం కావన్నా చెప్పు.
ఏంటి తులాతలవా? ఓ దేవుడో my God,
మైగాడు
వాడేవాడు చెప్పు.
నేను గింతెత్తు పోలనైనా గాని ఒక్క మొగోడిని కూడా నేను గిట్ల టచ్ చేయలే తెలుసా?
ఓ అవ్వని 99 అయినా ఇంకొకటైతే సెంచరీ కొడతావు.
ఏంటిదిరా ఓ బాడుకా,
రోడ్ల దిలాలు మీరు చూపులేసి వేర్రా.
ఏంటిదిరా 99 అయినా ఇంకొకలే సెంచరీ కొడతారంట. నాకు ఎక్కడ చూసినవురా, ఎక్కడ చూసినవురా? నీ
ఇప్పుడు జనానికి కనబడతలేదా? ఇప్పుడు జనానికి కనబడతలేదా?
జమ్మికుంటాం గట్ల నీ బకెట్ల బేరం చేసిన నోట్లు మంది ఉత్సవం వస్తే ఎక్కడ చూసినవురా? నేను ఎవరితో మాట్లాడంగా చూసినవురా?
నీ ఇంటి పని నా ఇల్లేనా నీకు?
నేను గింతెత్తు పొల్లనైనా ఒక్క మోగోని తోడు ముచ్చట ఎరికానా, బిసి బిసి ఎరికానా, బసి బసి ఎరికానా? ఒక్క మోగోని మోకాన ఒక్క మోగోడు తవ్వంటే వస్తాడు అంటే గిట్ల నాలుగు మోకం వేసిందంటే వాడు దాటిపోయేదాకా తల గిట్ల తలెత్తుకొని పోను.
గసంటోళ్ళని నమ్మరాదు. ఆ నాలుగు నమ్మరాదు.
గజగుట్లలో నమ్మద్దే
పోరగాళ్ళు ఎజ్జోళ్ళు ఎజ్జోళ్ళు అంటారు కానీ వాళ్ళు గడ్డాములు మేసేదాకా తెలియదు.
ఏంటిది గడ్డావులా?
ఎజ్జోళ్ళు ఎజ్జోళ్ళు అంటారు కానీ వాళ్ళు గడ్డాములు మేసేదాకా తెలియదు.
ఇగో గవ్వను నీకు నాకు
మరి బంగారం అంటే అద్దన్నావు, ఏం చేద్దన్నావు, పైసలు అద్దన్నావు, మరి కుండ కొనిస్తానంటే అద్దన్నావు, మరి ఏం కావాలనో చెప్పు. ఇక చీర గిట్ల కొనియనా?
నాకా ఏడు చీర? ఇదేంది పాపం పాడవడవో దేవుడవో రాములో చీర కొనిస్తా, చీర గిట్ల కొని అన్న అంటాడు. చీర కొని ఎలా అంటే ఏమన్నట్టు? అంటే నీకు పెళ్ళ అన్నాను, నాకు చీర కొనియా.
వింటాను అనసూర్యవా, ఓ అనసూర్యవా,
సూర్య వింటారా?
మరి ఏదద్దంటే మరి నీకేం కావాలనో చెప్పు.
నీకేం కావాలో చెప్పంటే ఏమన్నట్టు? నాకుండా నాకు అన్నీ ఇయ్యి. ఒక్కటే మాట సరే నీకు నాకు లేదు పంచాయతీ దేవులను చూసినట్టు ఏది ఉంటే రాజుతో లొల్లి పెట్టుకుంటుందని నన్నే అట్లా అంటారు ఇట్లా అంటారు, మంది నా సమితులు నన్నే అంటారు. నాకుండా నాకు అన్ని ఇయ్యి, నాకుండా నాకు ఇయ్యవు చూడు, నా ఎంబడి మా ఇంటికి రా, మా ఇంటికి వచ్చి మా అమ్మతోటి మా నాన్నతోటి ఇగో నీ బిడ్డది కాదు తప్పు, నాదే తప్పు, నేనే మీ బిడ్డ కుండెత్తుకుని వస్తా అంటే నేనే తలిగినా ఆ కుండ కింద వాడి పలిగింది నాదే తప్పు, ఏమనుకోకూరి పొరపాటు అయిందని మా అమ్మ నాన్న చెప్పేత్తు రా, లేకపోతే నేను ఒక్కదాని ఇంటికి వేయను అనుకో, మా అమ్మ నాన్న గుడిసెలకు రానియ్యరు, నన్ను భూమి మీద బతకనియ్యరు అంతే.
అది
అంతేనా? నేను ఎంతో మంది సమాధానం చెప్పిన, మీ అవ్వకు మీ నాయనకే సమాధానం చెప్పనా?
మీ అవ్వ చెప్పనా?
మీ అవ్వకు చెప్పనా? మీ నాయన పోదాంపా, పోదాంపా, నాతోటి చేయకు.
సమాధానం చెప్పుదురా. అత్తవు కదా, ఇక పోదాం పా అని బురదల పడ్డ పందుల మీదికి రాకు.
నేను ఇప్పుడు ఏమైనా పట్టి
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
నువ్వు వెనకరా, నేను ముందర పోతా.
ఏమనుకుంటారు ఎవరైనా చూస్తే?
కుటుంబం ఏం లేదు.
ఏడుదల పాటకి ఏమోలేంది. ఇగో నువ్వు నాయంబర్ రాకు, నేను ముందడ పోతా, నేను పోతా అంటే ఒక్క గిర్ర షేరు పెట్టు, నువ్వు వెనకరా,
ఓహో, నువ్వు ముందర పోతా, నేను వెనక. మరి ఇద్దరం కలిసిపోతే ఏమవుతుంది?
ఇద్దరం కలిసిపోతే ఆగో చూసినావా గా రాజు నెంబడి పెట్టుకుని పోతుంది బ్రాహ్మణ చంద్రకళ చూసి ఎట్టెట్ల మనిషిది ఎట్టెట్లా ఆడిది, ఆ పెళ్లి పేరంటం కాలే రాజుకు దగ్గర అయినట్టున్నది, రాజుని తీసుకొని పోతాంది అని మూతులు మార్చిపోయిన సౌతులు, ముక్కులు మార్చిపోయిన సౌతులు, చెంపలు మార్చిపోయిన సౌతులు, చెవులు మార్చిపోయిన సౌతులు నన్ను అంటారు.
నీది ఎక్కడ మాయలే? ఓ నీది ఎక్కడ మాయలే? అందరిది మాసి, నీది ఎక్కడ మాయలే?
నాదెక్కడ మార్చింది నా చూసుకో, ఏమన్నా మార్చినట్టు కనబడతాను అదిరా?
నీ ఎన్ని నీకు కనబడుతుందా?
ఎవరన్ను
నీ ఎన్ని నీకు కనబడుతుందా?
ఎవరెన్నో వాళ్ళ కనబడదు బిడ్డ.
ఎక్కడ మాసి నీకేం తెలుస్తుంది?
గా ఎన్ను కనబడతా? అది ఎక్కడన్నా ముందటనైతే ఎక్కడన్నా నా ముఖం మీ ఎక్కడన్నా మార్చిన చూసుకో.
సరే ఎంబడత్తనట లోకం వాడుకుంటాడ, పొల్ల పరిచిపోతున్నట్టున్నది. సరే నువ్వు ముందర నేను వెనకత్త పో. ఇంకా ఊరు బయట గుడిసే కదా. ఇక నువ్వు ఉన్నాడు అదే.
కట్టగమ్మల గుడిసె మాదే. సరే రావయ్య నువ్వు వెనక రమ్మా నీ బ్రాహ్మణ.
మరి అయినా నీ పేరేం పేరు?
ఏంటిది నా పేరేం పేరు అయితే నీకేంది?
నీ పేరేందో గుడిసె కాడికి రామని అన్నావు. ఆ గుడిసె వాళ్ళది, నీ పేరేంది, నువ్వు ఎవరి బిడ్డావు?
ఏంటిది నేను ఎవరి బిడ్డన అయితే నాకుండా నాకు కావాలి, లేకపోతే మా అబ్బాయికి సమాధానం చెప్పేస్తురా అంటున్నావు. ఇవన్నీ ఆపి మళ్ళీ నీ పేరేందా? ఏంటిది ఎట్లా ఏందన్నట్టు?
పోయ్యా, నువ్వు వెనక చూసుకుంటే పో, రాదుగా పేరెందుకు పో.
అంతేనా?
వెనక చూసుకుంటే పో.
నా పేరుతో నీకేమన్నా పనా?
ఎవరి బిడ్డ?
నా పేరు బ్రాహ్మణ చంద్రకళ.
ఓగా సుబ్బయ్య గారు బిడ్డవు.
సుబ్బమ్మ లేదా మా అమ్మ, మా అమ్మ సుబ్బమ్మ, మా నాన్న సుబ్బయ్య గారు.
ఆహా
వాళ్ళ బిడ్డను నా పేరు బ్రాహ్మణ చంద్రకళ.
చంద్రకళ. సరేపా, ఎంతో మంది సమాధానం చెప్పినా, మీ అవ్వకు చెప్పనా మీ నాయనకు చెప్పనా? నీ ఎంబర్ రాను కానీ పో ఇక నువ్వు.
ఏమో చూడనట్టు కొత్తగా అడగబడుతుంది. రమ్మాని అటువంటి రాజకీయ తీరు చెప్పి ముందర ముందర పోతానా అని బ్రాహ్మణ చంద్రకళ. ఆగో అటువంటి ఒక్క గుడిసెపేటికైనా దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకల మెరియా, రమంట రాజుల చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. ఆ కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకల మెరియా, ఈ ఆ కుడి భుజం మీద కడవా, దీని గుత్త రైకలు మెరియా, రమంట రాజుల చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. ఎడమ భుజం మీద కడవా, దాని ఏజెంట్ రైకలు మెరియా, రమ్మంట రాజుల చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. ఇంటి ముందుడక బురద, దాని బురదల నాదొక నిద్ర, రమ్మంట రాజుల చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందడక యాప, దాని యాపల నాదొక్క పాప, రమ్మంట రాజుల చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. సంబరపడకుండా చూడు బ్రాహ్మణ చంద్రకళ గుడిసె వేడికి రా అంటనమ్మా. అమ్మా గుడిసె వేడి కాచినాది రా.